పల్లికి జర పెట్టుబడి తక్కువనే ఉంటుంది.
హ్మ్.
ఏమైనా ఇత్తనానికి ఖర్చు ఎక్కువ అవుతుంది.
హ్మ్.
ఈ కూలోళ్ళకు పీకేటప్పుడు ఇది ట్రాక్టర్కు దున్నకానికి గాదానికి అయితే కానీ మిగతా ఖర్చులు పల్లికి తక్కువ ఉంటాయి, జర ఈజీ ఉంటుంది చేయడానికి.
హ్మ్. నమస్తే, మీరు చూస్తున్నది మనరైతు తెలుగు. నా పేరు యాదగిరి. ఈరోజు మాదగోని నాగేష్ గారి వేరుశనగ తోటలో ఈ పల్లిచేలో ఉన్నాము.
మాధవ్ నాగేష్
3 సంవత్సరాల కలిసి పండిస్తున్నానని చెప్పారు. ఎట్లా పండిస్తురో ఎట్లా ఉందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. గ్రామం రామరెడ్డిపల్లి, మండలం మర్రిగూడ, జిల్లా నల్గొండ. అడిగి తెలుసుకుందాం ఎట్లా పండిస్తురు, ఎట్లా వచ్చింది దిగుబడి అనేది. నమస్తే సార్, ఎప్పటి నుంచి పండిస్తారు పల్లి?
నమస్తే. ఇప్పుడు మేము 3 సంవత్సరాలు అయిందండి పండి వాటి.
ఏమేం పంటలు పండిస్తారు?
ఇప్పుడు పల్లి అయితే 3 సంవత్సరాలు అవుతుంది ఏవాటి. ఇప్పుడు ఇంతకుముందుకు మా దగ్గర మాది సొంతం నుండి అల్లేసేది. ఇప్పుడు ఈ సంవత్సరం ఇక్కడ ఇప్పుడు మనం ఉన్న చేను కౌలుకు తీసుకొని చేస్తున్నాం. ఇది
ఆహా, ఈ బత్తాయి తోటలో అంతర పంట వేసినట్టుంది కదా?
బత్తాయి తోట ఉండేది, బత్తాయి తోట ఉంది. ఇప్పుడు ఈ మొక్కలు అవే బత్తాయి మొక్కలు. ఇల్లు అంతర పంటగా సాగు చేస్తున్నాం పల్లి చేనుని. 3 ఎకరాలు కౌలు తీసుకొని చేస్తున్నాం ఈ సంవత్సరం ఇక్కడ.
ఆహా, ఇప్పుడు 3 ఎకరాలలో ఉంది పల్లి. ఇప్పుడు ఎన్ని రోజుల చేను విక్తురు కదా, ఎన్ని రోజులు అయ్యింది?
ఇప్పుడు ఆల్రెడీ విత్తనం రెడీ అయింది, అంటే కాయలు అయినాయి. నిన్న నుంచి స్టార్ట్ చేసినాము పల్లి చేను వీకడం. ఇప్పుడు 4 నెలలు కంప్లీట్ అయింది, అంటే 120 రోజులు ఉంటుంది పల్లి చేను టైము వేసిన కానించి. ఇప్పుడు 120 రోజులు అయిపోయింది, కంప్లీట్ అయినాక స్టార్ట్ చేసాం. 125 రోజులు అవుతుంది ఇప్పటికి మేము వేసి. నిన్న నుంచి స్టార్ట్ చేసాం పీకేది, దాదాపు ఈ రోజు అయిపోతుండొచ్చు,
ఈరోజు ఎట్లా మంచిగా పండిందా?
ఈసారి జర పంటలు తక్కువ ఉన్నాయి, అంటే కాయలు తక్కువ ఉన్నాయి చేలకు.
తక్కువ ఉన్నాయా?
ఇంతకుముందుకు పోయిన సంవత్సరం బాగుండే, కాయలు ఎక్కువ ఉండే, ఒక్కొక్క చెట్టుకి 20-30 ఉండే. ఈసారి కాయలు తక్కువ ఉన్నాయి, నాణ్యత కూడా లేదు. ఇంతకుముందుకు ఒక్కొక్క చేనుకు 40-50 ఉండేది బుడ్డలు. ఈసారి చాలా తక్కువ ఉన్నాయి, ఒక 15-20 ఆ మధ్యలోనే ఉన్నాయి. పోయినసారికి ఈసారికి 20-30% పంట అయితే తక్కువ ఉంది ఈసారి, ఈ సంవత్సరం.
ఎట్లా ఇప్పుడు ఏం రకం వేసిర్రు సీడు?
అంటే ఇది మేము K6 చేసాము, మాకు ఎర్ర నెలలు కాబట్టి ఎర్ర నెలలకు K6 చేసినాం.
అంటే
పోయినసారి ఏమో ఠాగూర్ వేసినాం, ఠాగూర్ మంచిగా పండినది. K6 ఇంకా మంచిగా పండుతుంది అనే ఉద్దేశంతో, అది బ్రాండ్ జర సేలింగ్ కూడా బాగుంటుంది అనే ఉద్దేశంతో K6 చేసినాం. కానీ అనుకున్నంత పంటలు ఈసారి లేవు.
అంటే పోయినసారి ఠాగూర్ వేస్తే మంచిగా వచ్చింది పంట.
మంచిగా పంట పండినది. ఈసారి మాత్రం పంటలు తక్కువ ఉన్నాయి, బుడ్డలు తక్కువ ఉన్నాయి చెట్లకు.
ఎంత వచ్చింది పోయినసారి ఠాగూర్ వేస్తే వచ్చింది అంటారు కదా, ఎంత వచ్చింది అప్పుడు?
పోయినసారి 80 కిలోల విత్తనాలు వేసినాం మేము. 80 కిలోల విత్తనం వేస్తే ఎకరం బాగుంటుంది.
ఎన్ని ఎకరాలల్లా?
ఎకరం బావుకు ఎకరానికి 60 కిలోలు వేస్తారు. ఎకరం బావు వేసినాం మేము, 80 కిలోల విత్తనం వేసినాం. వేస్తే 17 క్వింటాలు తీసినాం పోయినసారి. ఈసారి 2 క్వింటాలు వేసినాం విత్తనం, 3 ఎకరాలకు కలిపి 2 క్వింటాలు వేసినాం. 2 క్వింటాలు వేస్తే ఈసారి నాకు తెలిసి అల్లా 20-30% తక్కువ వస్తుండొచ్చునేమో అనిపిస్తుంది. 25 నుంచి 30 క్వింటాలు అయితే మంచిగా పండినట్టు లెక్క అనుకోవాలి.
3 ఎకరాల పేరు మీద ఈసారి కొంచెం తక్కువ అనిపిస్తుంది పంట.
3 ఎకరాలు తక్కువనే ఉంది, పంట తక్కువనే ఉంది.
దీనికి ఏమేమి మందులు కొట్టిరు?
దీనికి మనము పురుగు వస్తుంది స్టార్టింగ్లో. పురుగు వస్తే క్లోరోఫైర్ ఫామ్ కొట్టినాము, అస్పేట్ కొట్టినాము దోమకి. తర్వాత కలుపు మందులు కొట్టినాము. కూలీలో కలుపు ఎక్కువైంది కాబట్టి కలుపు మందులు కొట్టినాము. కలుపు మందులు బెస్ట్ షాట్ అని దొరుకుతుంది. బెస్ట్ షాట్ కలుపు మందుకు మంచిగా పనిచేస్తుంది. కలుపు మందు దాన్ని కొట్టినాం. క్లోరోఫైర్పాస్ ఒక రౌండ్ కొట్టినాం. దాంతో కంట్రోల్ అయింది. పెద్ద జర పెట్టుబడి తక్కువనే ఉంటుంది పల్లికి.
ఇప్పుడు ఈ కాయ పీకుతురు కదా, దాన్ని ఎట్లా తీస్తారు?
కాయలు వీకిన తర్వాత ఈ చేను పచ్చిగా ఉంటుంది కాబట్టి ఒక వారం రోజులు ఎండబెడతాం. ఎండబెట్టిన తర్వాత మిషన్ ఉంటుంది, మిషన్లో వేస్తాం. మళ్ళీ కుప్పలు పెట్టిన తర్వాత, పెద్ద కుప్పలు పెట్టిన తర్వాత మిషన్లో వేస్తాం.
మిషన్లు వేస్తారు. అసలు ఈ పంట వేసుకోవాలన్నప్పుడు భూమిని ఎలా రెడీ చేసి వేసుకోరు?
ఫస్ట్ ప్లవ్ వేస్తాం. ప్లవ్ వేసి దున్నిన తర్వాత ఆరిన తర్వాత 15 రోజులు 20 రోజులు ఆరిన తర్వాత మళ్ళీ రోటోవేటర్ వేస్తాం. రోటోవేటర్ వేసిన తర్వాత పల్లి వేస్తాం, విత్తనం వేస్తాం. విత్తనం వేసేటప్పుడు మందులు గుడ్డేస్తాం, అడుగు మందు వేసి విత్తనాలు వేస్తాం. మందు వేస్తాం.
ఏదేసిర్రు ఇలా ఇత్తనం?
K6 వేసినాం ఇలా.
K6.
K6 variety వేసినాం. K6 variety వేసినాం.
ఎంత అయింది ఇత్తనానికి?
విత్తనం ఇది 14,000 క్వింటాల్ ఉంది. ఇది 2 క్వింటాల్ అంటే 28,000 అయింది మాకు.
ఇత్తనానికి 28,000 వచ్చింది.
28,000 విత్తనానికి ఖర్చు అయింది.
ఆహా! ఇప్పుడు ఇత్తనం వేసిన తర్వాత ఇప్పుడు ఎట్లా చల్లిరా, ఎట్లా చేసేది దీన్ని?
ఇది ట్రాక్టర్కు మిషన్లు ఉంటాయి. దీనికి ట్రాక్టర్కు మిషన్లు ఉంటాయి. ఆ మిషన్ ద్వారా వేస్తాం. ట్రాక్టర్ తోటే వేస్తాం దీనికి విత్తనాలు.
ఆహా! ట్రాక్టర్ తోటి వేస్తారు.
ట్రాక్టర్ తోటి వేస్తాం.
ఎన్ని రోజుల తర్వాత మొలిచింది?
10 డేస్ పడుతుంది. 10 రోజుల తర్వాత విత్తనం మొలకొస్తుంది. తర్వాత ఫస్ట్ పూత వచ్చినప్పుడు మందులు వేసి, అడుగు మందు అంటే జిప్సం, యూరియా, పొటాష్ ఈ మూడు కలిపి చల్లి నీళ్లు వేస్తాం. ఇది ఫస్ట్ పూతకి భూమిలో మీదంగా చల్లుతాం.
అంటే భూమిలోనే చల్లుతారా ముందు?
చల్లేసి నీళ్లు కడతాం. నీళ్ళు అంటే స్ప్రింక్లర్లతోటి నీళ్ళు పెడతాం
అంటే ఈ ఇత్తనం వేసిన తర్వాత మందు చల్లి వేస్తారు.
అంతే.
ఇంకా తర్వాత మందులు వేస్తారా ఏం లేదా?
మళ్ళీ ఒకటే రౌండ్ వేస్తాము. చేను ఏమన్నా చిన్నగా ఉండి పెరగకుంటే మళ్ళీ రెండో రౌండ్ వేస్తాం.
ఆహా! ఇప్పుడు మీరు ఒకసారి వేసిరా, రెండు సార్లు వేసిరా?
దీనికి ఒకటే సార్లు వేసినాం. ఇప్పటికీ చేను ఎక్కువ బలిచింది కానీ కాయలు తక్కువ ఉన్నాయి. అంటే భూమి బలంగా ఉంది.
ఆహా!
ఇది భూమి బలంగా ఉండడం వల్ల చేను బాగా బలిచింది, చేను మంచిగా ఉంది. జర బుడ్డలు తక్కువ ఉన్నాయి అంతే.
ఈసారి కొంచెం బుడ్డలు తక్కువ ఉన్నాయి.
అంటే అందరూ తక్కువనే పెట్టిన ఎవరైనా జర ఈసారి పంటలు తక్కువ ఉన్నాయి. వాతావరణం పంట ఎట్లనో తెలియదు.
నీటి తాడులు ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తారు డ్రిప్ తోటి?
మేము 10 రోజులకు ఒకసారి ఇస్తాం.
10 రోజులకు ఒకసారి ఇస్తారు.
డ్రిప్పుగా స్ప్రింక్లర్లతో ఇస్తాం.
ఆహా! స్ప్రింక్లర్ తోటి ఇస్తారు.
స్ప్రింక్లర్లతో ఇస్తాం.
ఆహా! స్ప్రింక్లర్ తోటి ఒక 10 రోజులకు ఒకసారి ఇస్తారు. ఇంకా స్ప్రే మందులు ఏం వాడతారు?
అంటే తడిని బట్టి 10 రోజుల, 15 రోజులు, 5 రోజులు అట్లని కాదు. చేను కాడ ఉంటాం కాబట్టి ఎప్పుడు ఆడుని బట్టి ఇంకో తడి తడి వెనక తడి అంటే వాడిని బట్టి ఎండని బట్టి ఇస్తుంటాం అన్నట్టు.
ఆహా! చేను వాడు పట్టే దాన్ని బట్టి.
చేను మరీ ఆడు పట్టకుండా చూసి ఇస్తుంటాం.
ఆహా! మరి మందులు స్ప్రే ఏం చేసిర్రు మొలిచిన కానించి?
మెలిసిన ఒకటేసారి స్ప్రే చేసినాం. ఒకసారి ఏమో కలుపు మందు కొట్టినాము.
ఏం మందు కొట్టిర్రు కలుపు మందు?
కలుపు బెస్ట్ షాట్ అని దొరుకుతుంది. బెస్ట్ షాట్ కలుపు మందు కొట్టినాం. తర్వాత ఒకసారి పురుగు వచ్చింది, దోమ ఉండే, అస్పేట్ ఒకటి క్లోరోపైర్పాస్ పెట్టి ఒకసారి స్ప్రే చేసినాం అంతే.
ఒకసారి స్ప్రే చేసిర్రు అంతే. ఇంకేమైనా మందులు ఇస్తారా?
ఇంకేం మందులు ఉండవు దీనికి. పల్లికి జర పెట్టుబడి తక్కువనే ఉంటుంది. ఏమైనా ఇత్తనానికి ఖర్చు ఎక్కువ అవుతుంది. ఈ కూలోళ్ళకు పీకేటప్పుడు ఇది ట్రాక్టర్కు దున్నకానికి గాదానికి అయితే కానీ మిగతా ఖర్చులు పల్లికి తక్కువ ఉంటాయి, జర ఈజీ ఉంటుంది చేయడానికి.
ఇప్పుడు ఎంత వచ్చింది పెట్టుబడి దీనికి? 3 ఎకరాలకు?
దీనికి పల్లికి విత్తనానికి ఒక 28,000 అయింది, దున్నకానికి ఒక 8,000 అయింది, పల్లికి వేయడానికి దానికి ఒక 3,000 అయింది. మొత్తం నాకు తెలిసి ఒక 50-60 వేలు అయి ఉంటుంది.
50 నుండి 60 వేల వరకు పెట్టుబడి వచ్చింది.
60,000 అయి ఉంటుంది ఈ కూలోళ్ళ ఖర్చు కాకుండా. ఇప్పుడు కూలోళ్ళు తీస్తురు, కూలోళ్ళ ఖర్చు తీసిన తర్వాత కుప్ప పెట్టాలి, మళ్ళీ ట్రాక్టర్ల మిషన్లు వేయాలి. నాకు తెలిసి అవి ఒక 20,000 అవుతుండొచ్చు దగ్గర దగ్గర. మొత్తం కలిపి ఒక 80 నుంచి 90 వేలు అవుతుండొచ్చు పూర్తిగా కంప్లీట్ అయ్యేసరికి.
మరి ఈ మీకు ఎంత వస్తుంది అనుకుంటారు ఈ పంట?
ఈసారి అయితే తక్కువ ఉంది, అయితే ఒక 25 నుంచి 30 క్వింటాలు అవుతుండొచ్చునేమో అనిపిస్తుంది.
ఖర్చులు పోని ఎంత మిగులుతుంది అనుకుంటారు?
చెప్పలేము. ఇప్పుడు మార్కెట్కు పోయిన తర్వాత అది పూర్తిగా పంట పోయినాక మార్కెట్కి పోయినాక మార్కెట్ రేటు ఆ రోజు ఎట్లుంటుందో, ఇది మన మ్యాచర్ లెక్క ఉంటుంది. ఇది తూకం లెక్క తీసినా కూడా మ్యాచర్ అంటే ఈ ఆయిల్ పర్సంటేజ్ ఎట్లా ఉంది, తూకం ఎట్లా ఉంది అనేది దాని మీద రేట్ డిసైడ్ అవుతుంది.
ఇంతకుముందుకు వేసిన అంటారు కదా, మీ దాంట్లో ఎకరం 5 గుంటల 10 గుంటల?
అప్పుడు అవును 15 గుంటలు.
ఎకరం 15 గుంటలు. ఎంత పండింది నీకు?
అప్పుడు 17 క్వింటాలు తీసినాం, 80 కిలోల విత్తనం వేసినాం. అప్పుడు 17 క్వింటాలు తీసినాం పోయిన సంవత్సరమే.
దానికి ఎంత వచ్చింది పెట్టుబడి?
అంటే పోయిన సంవత్సరం జర అందరికి పంటలు మంచిగా పండినాయి. ఈ సంవత్సరం వాతావరణం జర ఏదన్నా ఎఫెక్టా ఏందో తెలియదు. అందరికి జర ఈసారి అయితే అనుకున్నంత పంటలు లేవు, జర తక్కువనే ఉన్నాయి ఈ సంవత్సరం.
మరి ఎంత మీకు
మా ఊర్లో చాలామంది వేసిర్రు, అందరికి పోయిన సంవత్సరం కంటే జర తక్కువనే పంటలు తీసిర్రు. ఇప్పుడు కోసిన వాళ్ళందరిది చూస్తున్నాం మేము.
ఈసారి? పోయినసారి మరి ఇక ఎంత పంట వచ్చింది, ఎంత మిగిలింది?
పోయినసారి మాకు పెట్టుబడి అది పోను 70,000 మిగిలినాయి. పెట్టుబడి అది పోను 70,000 మిగిలినాయి. ఈసారి ఎంత వస్తుందో చూడాలి.
ఈసారి పంట అమ్మితే కానీ
ఎంత ఇది అమ్మితే కానీ తెలుస్తుంది. ఇంకో వారం రోజులు పడుతుండొచ్చు, వారం రోజులు 10 రోజులు పడుతుంది. ఆరాలి, ఆరినాక మిషన్కి వేయాలి, పట్టి తీసుకుపోయి అమ్మాలి. వారం రోజులు లేదా 10 రోజులు పడుతుండొచ్చు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you sir.